కర్మలు అదుపులో ఉండాలంటే శనీశ్వరుని ఎలా పూజించాలో తెలుసా? హిందూ మతంలో ఒక్కో రోజు ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. వారంలో ఒక్కో వారం ఒక్కొక్క దేవుడిని ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అలా శనివారం శని దేవుడికి అంకితం చేయబడింది. శనివారం రోజు శనీశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఆయన అనుగ్రహం కలిగి అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు అని పండితులు చెబుతున్నారు. నవగ్రహాలలో అత్యంత శక్తివంతమైన గ్రహం శని. కాగా శనీశ్వరుడు సూర్యుని కుమారుడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. శనీశ్వరుని న్యాయ దేవుడిగా కూడా పిలుస్తారు. అంటే మనం చేసే పనులను బట్టి మంచి చెడ్డ ఫలితాలను అందిస్తూ ఉంటారు. అంటే మంచి పనులు చేసే వారికి ఆయన అనుగ్రహం కలిగి ఉన్నతమైన స్థానంలో ఉంటారు. చెడ్డ పనులు చేసే వారికి ఆయన ఎల్లప్పుడూ కష్టాలను పెడుతూ ఉంటారు. జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి విముక్తి పొందాలి అన్న బయటపడాలి అన్న శనీశ్వరుని ఆరాధించడం తప్పనిసరి. ముఖ్యంగా కర్మలు అదుపులో ఉండాలంటే శనీశ్వరుణ్ణి తప్పకుండా పూజించాల్సిందే అంటున్నారు పండితులు. మరి శని దేవుడిని ఎలా పూజించాలి అన్న విషయానికి వస్తే, ఇందుకోసం శని మహాత్ముని ఆవ నూనె, నువ్వుల నూనెతో పూజించాలి. శనిని ప్రసన్నం చేసుకోవడానికి ఇది అత్యంత ప్రాచుర్యం పొందిన మార్గాలలో ఒకటిగా చెప్పవచ్చు. ఈ పద్ధతి కోసం మీరు ఒక రాగి పాత్రను తీసుకుని ఆవ నూనె, నువ్వులు వేసి శని తాంత్రిక మంత్రం ఓం ప్రాం ప్రీం ప్రం సహ శానాైట్రే నమ అనే మంత్రాన్ని శని దేవుడికి సమర్పించాలి. అదేవిధంగా ఆంజనేయ స్వామిని కూడా భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల దేవునికి సంబంధించిన సమస్యలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఆంజనేయ స్వామి భక్తుల జోలికి శనీశ్వరుడు వెళ్ళడట. అలాగే హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో పూజించే వారికి శనీశ్వరుడి అనుగ్రహం కూడా కలుగుతుందని పండితులు చెబుతున్నారు. హిందూ పురాణాల ప్రకారం హనుమంతుడు శరణిని రావణుడి చెడు నుండి రక్షించాడని నమ్ముతారు. అప్పటి నుండి మీరు శని భగవంతుడిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే మీరు హనుమంతునికి పూజ చేయడం ప్రారంభించాలని నమ్ముతారు. శనిని స్తుతించడానికి ఉత్తమమైన మార్గాలలో ఒకటి పేదవారికి, వెనుకబడిన వారికి దాన ధర్మాలు చేయడం కూడా ఒకటి. పేదలకు విరాళం ఇవ్వడం అనేది మీ కర్మ పనులను సరిదిద్దగల ఒక మార్గం. ప్రతిఫలంగా ఏమీ కోరుకోకుండా అవసరమైన వారికి స్వచ్ఛందంగా స్వయంగా విరాళం ఇచ్చేవారిని శనిదేవుడు ఆశీర్వదిస్తాడట. అదేవిధంగా శనికి సంబంధించిన సమస్యలు తొలగిపోవాలంటే శనీశ్వరుడి వాహనం అయిన కాకికి మీరు శనివారం ఆహారం ఇవ్వాలి. భారతదేశంలో కాకిని కూడా పవిత్రమైన పక్షిగా చూస్తారు. మీరు కాకిని ప్రసన్నం చేసుకోవాలి. అలాగే కాకులు అందరికీ అత్యంత ఇష్టమైనవి కానప్పటికీ అవి అన్నింటికన్నా తెలివైనవి. కాబట్టి మీరు జ్ఞానంతో ఆశీర్వదించడానికి కాకికి ఆహారం ఇవ్వాలని పండితులు సూచిస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.